హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఇప్పుడైతే మేము చీరాల ఓడరేవు బీచ్లో ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి చీరాలకి ఒక సిక్స్ కిలోమీటర్స్ అరౌండ్గా ఉంటుంది. మేమైతే వి హోటల్స్ అండ్ రిసార్ట్స్లో అయితే మేము స్టే ఉన్నాం అనమాట. అక్కడి నుంచి జస్ట్ రోడ్ క్రాస్ చేస్తే బీచ్ కనిపిస్తూనే ఉంటుంది, లైక్ ప్రైవేట్ బీచ్ లాగా అనమాట. సో ఇక్కడ చాలా మంచి మంచి సీనిక్ వ్యూస్ ఉన్నాయండి. సన్ రైజ్ సన్సెట్ చూడడం అయితే ఫుల్ స్పెషల్ అనమాట. అలాగే లోకల్ క్యూజిన్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం హ్యాపీగా ట్రై చేయొచ్చు, పర్టికులర్గా సీ ఫుడ్. తర్వాత ఇక్కడ కొన్ని గేమ్స్ ఇట్లా రైడ్స్ ఉంటాయి కదా, మేమైతే ఈ రైడ్ తీసుకుని అది కూడా ఎంజాయ్ చేసాము. సో ఫుల్గా ఎంజాయ్ చేసామండి మేమైతే. బట్ ఈ బీచ్లో అయితే వాళ్ళు చెప్పిన దానికన్నా లోపలికి అసలు వెళ్ళకూడదంట, కొంచెం డేంజరస్ అంట. సో కాకపోతే మేము ఫస్ట్ టైం వెళ్ళటం కాబట్టి మేము అంత డేర్ కూడా చేయలేదులేండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. శ్రీకర్ అయితే ఇక్కడ శాండ్ క్యాసిల్స్ అవన్నీ కూడా కడుతూ ఉన్నాడు. సో మీలో ఎవరైనా చూసారా చీరాల బీచ్? చూస్తే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో స్టార్ట్ ఫుల్ వీడియో పైన ట్యాగ్ చేస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే.